మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మకర రాశి వారికి వీరికి కూడా ఈ సంవత్సరంలోని ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని కేరళ నాడీ శాస్త్రం ప్రకారం వీరి ఫలితాలు కూడా ఎలా ఉండబోతున్నాయి అంటారు గురువు గారు?
ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులకి నమస్కారం. అందరికీ మంచి జరగాలి. మకరరాశి వారికి వైభవయుతమైన వంటి యోగదాయకం పట్టబోతుంది.
రిపీట్.
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షబంధులకి నమస్కారం. అందరికీ మంచి జరగాలి. మకర రాశి వాళ్ళకి పటవంటి మహాయోగం పట్టబోతుంది.
ఓకే.
ఆ మహా అంటే రకరకాలమైనటువంటి రాశులు చూస్తూ ఉండొచ్చు, ఎన్నో రకాల రాశులు ఉంటాయి.
అవును.
సో సామవేదం, అధర్మవేదం ఎన్నో ఉంటుంటాయి. సో ఇక యజుర్వేదంలో వచ్చేవంటి నాడి శాస్త్రంలో ఉన్నవంటిది ఏంటంటే క్లారిటీ ఉంటుంది. ఇది చాలా పూర్వీకమైనటువంటి శాస్త్రం కే కేరళ నాడి శాస్త్రం.
ఓకే.
ఈ కేరళ నాడి శాస్త్రంలో ఏంటంటే చాలా మొట్టమొదటిసారిగా పుట్టినటువంటి శాస్త్రం.
ఓకే.
ఈ యొక్క నాడి శాస్త్రంలో ఏంటంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఇది రొంబ కష్టమైన విషయమైనప్పటికీ కూడా బయటికి చాలా అరుదుగా, అంటే ఇదివరకు ఎప్పుడు కూడా మీడియా ముఖంగా ఉండొచ్చేది కాదు.
అవును.
దారాలుగా కూర్చొని టెంపుల్స్లో అక్కడ ఇక్కడ చూసుకునే వాళ్ళు, చేసుకునే వాళ్ళు, మాట్లాడుకునే వాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో ప్రేక్షకులు వినపముతో వాళ్ళు కూడా కేరళనాడి శాస్త్రం వినాలని, శాస్త్రం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే అక్కడ చంద్రమానం ఉంటుంది, ఇక్కడ సూర్యమానం ఉంటుంది కదా, మాకు పడుతుంది అంటే తేడాగా ఉంటుంది.
అవును. తేడా ఉంటుంది.
కానీ ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటే.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా చంద్రమానం పడతారు, అక్కడ వాళ్ళంతా సూర్యమానం పడతారు.
చంద్రమానం, సూర్యమానం. ఓకే.
సూర్యమానం పట్టడం వల్ల దాన్ని కేరళనాడి శాస్త్రం అంటారు. ఈ కేరళనాడి శాస్త్రం వాళ్ళ ప్రకారంగా చూసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితం, ఎందుకంటే మనం ఒకటే భూమి మీద ఉన్నాం, ఏ రాష్ట్రం అయితే ఏముంది, ఒక భూమి మీద ఉన్నాం కాబట్టి ఆ ఒక ఫలితాలు అనేది సేమ్ ఒకటిగా ఉంటుంది.
అవును.
ఎవరికైనా కూడా భారతం కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఇది వర్తిస్తుంది.
ఓకే.
కేరళ వాళ్ళకే వర్తిస్తుందా, కర్ణాటక వాళ్ళకే వర్తిస్తుందా, తమిళనాడు వాళ్ళకే వర్తిస్తుందా అని కాదు. వేరే రాష్ట్ర వాళ్ళకు వర్తిస్తుంది, కర్ణాటక వాళ్ళకి వర్తిస్తుంది, కేరళ వాళ్ళకి వర్తిస్తుంది, ప్రతి వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
ఓకే గురుగారు, మరి ఈ రాశి వారికి వచ్చేసి ఎలా ఉంది అంటారు ఈ సంవత్సరంలో?
వాళ్ళకి పదకొండు లాభము, తొమ్మిది నష్టము ఉందమ్మా. సో ఈ రకమైన వంటి చూసుకుంటే చాలా వరకు కూడా జాగ్రత్త ఉంచాలి. ఖర్చులు కూడా అదే అదే రకంగా జరుగుతున్నాయి.
ఆదాయం పరంగా ఎలా ఉంది, ఖర్చు అదే విధంగా జరుగుతుంది అన్నారు కదా గురువు గారు.
అవునండి.
మరి ఖర్చు విషయంలోనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
జాగ్రత్త అంటే ఇప్పుడు అనుకోకుండా అకస్మాత్తుమైనటువంటి ఏదైనా పైన హెల్త్ ఇష్యూస్ పడటం కానీ, ఇంకే ఇతర ఇతర కార్యక్రమాలు పాల్గొనుకోవడం అనేది జరగటం, ఇవన్నీ జరుగుతుంటాయి. కొద్దిగా జాగ్రత్త వహించాలి. అటువంటి చేస్తే కొద్దిగా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఉంటుంది. మకర రాశి వాళ్ళకి ఒక మూలమైన వంటి అమ్మవారు ఎవరై అంటే మనకు భద్రకాళి కానీ కాళికాదేవి కానీ ఆరాధించుకోవాలి.
హ్మ్.
ఆ భద్రకాళి అమ్మవారిని ఆరాధించడం వల్ల నిమ్మకాయ మాల వేయటం, నిమ్మకాయ దీపం పెట్టడం వల్ల కొద్దిగా వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ పై పాజిటివ్ ఎనర్జీస్ రావడానికి మంచి అవకాశం కనపడుతుంది.
ఓకే.
అది కేరళ నాడీ శాస్త్రం. దాన్ని కేరళలో మలయాళం కిరాత రూపిణి అంటారు.
హ్మ్.
కిరాతరు కిరాత రూపిణి అంటారు. కాబట్టి ఇటువంటి అన్ని కూడా కొంచెం జాగ్రత్త వహించుకొని చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే గురుగారు. అలాగే వచ్చేసి ఏంటంటే ఈ రాశి వారికి వచ్చేసి మకర రాశి వారికి వచ్చేసి మకర రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, వ్యాపారం కొత్తగా మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, సినీ ప్రముఖులకు కానీ, మరి వీరందరికీ ఒకసారి ఎలా ఉంటుంది అంటారు?
రకరకాల ఈ రంగంలో ఉన్న వాళ్ళకి అందరూ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
హ్మ్.
మంచి దిగ్విజయం కలగడానికి యోగం ఉంటుంది.
విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి
విదేశం ప్రయాణంలోకి క్రోధినామ సంవత్సరంలో ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరంలో శుభ సూచనలు రావడానికి మంచి అవకాశాలు కనపడుతున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు, మరి మకర రాశి వారు వచ్చేసి ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తంలోని వీరికి ఫలితాలు బాగుండాలి అంటే అనుకున్న పనులు సమయానికి అవ్వాలి అనుకుంటే మరి ఎటువంటి పరిహారం చేసుకొని ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదంటారు?
మీరు ఎక్కువ శాతం శివాన్ని ఆరాధించడం కానీ, ఆంజనేయ స్వామిని ఆరాధించడం కానీ, లేదంటే భద్రకాళి అమ్మవారిని ఆరాధించుంటే మంచి ఫలితం లభిస్తుంది.
హ్మ్.
ఆ కాళికాంబికాదేవిని పూజించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే.